హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా పాడేరులో జనసైనికులు బాణాసంచ కాల్చి కేక్ కట్ చేసి హాస్పిటల్ రోగులకు పండ్లు ఇతర సామాగ్రి అందించారు. విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకుని జానపద కళలు సృజనాత్మక chairman Araku parliament incharge Vampuri Gangulaiah ఆధ్వర్యంలో పాడేరులో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగింది. పాడేరు గవర్నమెంట్ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ అందించారు. అనంతరం సినిమా హాల్ సెంటర్లో ఏర్పాటు చేసిన వేదికపై కేక్ కట్ చేసి బాణసంచ కాల్చి పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏంటన్నా మాకు చూడ్డానికి వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు అని జనసేన పార్టీ తరఫున మేము చూడ్డానికి వచ్చాం. మీకు అంతే.
Happy birthday, happy birthday Pawan Kalyan గారు, happy birthday Pawan Kalyan గారు, హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్. అత్యున్నతమైనటువంటి, ఏ రకమైన అవినీతి మరకలేనటువంటి, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఈ రోజు దేశమంతా కోడై కూస్తున్న విషయాన్ని మనమంతా చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యక్తి, ఆయన ఒక సునామీ అని ఈ దేశ ప్రధాని సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే మరి పిలుపునిచ్చినటువంటి సందర్భం మనకు అందరికీ తెలుసు. మరి ఆ రకంగా ఈ రోజు భ్రష్టు పట్టిపోయినటువంటి రాజకీయాల్ని, మరి భ్రష్టు పట్టిపోయినటువంటి వ్యవస్థల్ని, భ్రష్టుపోయినటువంటి రాజకీయాల్ని కడిగి ఆనిముత్యం లాంటి ఆలోచన విధానాలతో నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉండేటట్టు, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడేటట్టు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాల్లో ఆయన సూచిస్తున్నటువంటి మరి మార్గం గాని, ఆయన నడుస్తున్నటువంటి విధానాలు గాని ఈ రోజు మనమంతా చూస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్ని భ్రష్టు పట్టించి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి అభివృద్ధి లేనటువంటి మరి రాజ్యాన్ని సృష్టించాలని ఆలోచన చేసి కబ్జాలు, దోపిడీలు, దొంగతనాలు, రకరకాల అరాచకాలకి పాల్పడుతూ నేరాలకి ఘోరాలకి మారుపేరుగా రాష్ట్రాన్ని తయారు చేయాలని చూస్తే వాటి నుంచి విముక్తి కల్పించి విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు నరేంద్ర మోడీ గారిని ఏకం చేసి రాష్ట్ర ప్రయోజనాలు నాకు లక్ష్యం తప్పిస్తే, రాష్ట్ర ప్రయోజనాలు తప్పిస్తే మరొక ఆలోచన లేదని చెప్పేసి త్యాగంతో కూడుకున్న రాజకీయాలు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుకే దిక్సూచిగా నిలబడ్డటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మరి ఎంతో అత్యున్నతమైనటువంటి దేశ ప్రధాని, మూడు సార్లు ప్రధానిగా ఉన్నటువంటి మరి నరేంద్ర మోడీ గారే మంత్రముగ్ధులైపోయి పవన్ కళ్యాణ్ గారికి మరి ఒక సునామీతో పోల్చారంటే మరి పవన్ కళ్యాణ్ గారి తాలూకా గొప్పతనం ఏంటో మనం అర్థం.